అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ ఫార్టీ టూ. అవును, సో ఇప్పుడు వైవిక్ వాళ్ళని కనిపెట్టడానికి కెనడా వెళ్తున్నాడు కాబట్టి వాడికి నీ హెల్ప్ ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ నువ్వు వెళ్ళను అంటే నేను వెళ్తాను అన్నాడు విరాజ్ కొడుకు వైపు చూస్తూ. డాడీ, మన ఫ్యామిలీ ప్రమాదంలో ఉంది అంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నారు? అందులో డాడాస్ అవి ఉన్నారు అంటే నేను అస్సలు చూస్తూ ఊరుకోలేను. ఖచ్చితంగా వైవిక్తో పాటు నేను కూడా వెళ్తాను అంటూ తండ్రితో చెప్పేసి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు వైవిక్కి కాల్ చేయడం కోసం. వెంటనే డోర్ దగ్గరికి వేసి వైవిక్కి కాల్ చేశాడు. ఇదేంటి వీడు కాల్ చేస్తున్నాడు, మావయ్య చెప్పేసి ఉంటారు, ఇప్పుడు వీడు అడిగే క్వశ్చన్స్కి ఏ ఆన్సర్ చెప్పాలో ఏంటో అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు వైవిక్. హలో వైవిక్ గారు, బాగున్నారా అండి అడిగాడు గగన్. రే అయ్ ఏం మాట్లాడుతున్నావురా? అయినా గారు ఎందుకు యాడ్ చేస్తున్నావు నా పేరు పక్కన? అండ్ ఉదయమే చూసావు కదా, మళ్ళీ ఇప్పుడు బాగున్నారా అని అడుగుతున్నావేంటి? అంటే నువ్వు నేను బెస్ట్ ఫ్రెండ్స్ అనుకున్నాను, మన ఇద్దరి మధ్య అసలే సీక్రెట్స్ కూడా ఉండవు అనుకున్నాను. కానీ అవన్నీ తూచ్ ట్రాష్ అన్నట్టు ఒక్కసారిగా కొలాప్స్ చేసి పడేశావు కదా, అందుకే అన్నాడు గగన్. రే ఏంట్రా ఇది, నేను నీ బెస్ట్ ఫ్రెండ్ కాదు అని నువ్వు అనుకుంటున్నావా? చిన్నప్పటి నుంచి కాదు కాదు పుట్టినప్పటి నుంచి కూడా మనిద్దరం బెస్ట్ ఫ్రెండ్సే కదరా. మనం బావా బామర్ది కంటే ఫ్రెండ్స్గానే ఎక్కువ క్లోజ్నెస్ ఉంది కదరా. మళ్ళీ ఇలా అడిగితే ఏంటి అర్థం? అంటే బెస్ట్ ఫ్రెండ్స్ అంటే కష్టాలు నష్టాలు సుఖాలు బాధలు అన్నీ చెప్పుకుంటారా. కానీ కొన్ని ఇయర్స్ నుంచి బాధ మొత్తాన్ని నువ్వే అనుభవిస్తూ నీలో నువ్వే నలిగిపోయావు కదరా. కనీసం మ్యాటర్ ఇది అని నాకు ఒక్కసారైనా చెప్పాలి అనిపించలేదారా? అస్సలు మాట్లాడకురా నాతో అన్నాడు గగన్ బాధగా. రే తెలిసి నేను ఎలాగో బాధపడుతున్నాను, మళ్ళీ నువ్వు కూడా నాతో పాటు బాధపడాలా? అందుకే నీకు చెప్పలేదు అన్నాడు వైవిక్. అంటే నీకు కూడా సవి అంటే ఇష్టం ఉంది కదా? రే నీ చెల్లి అంటే నాకు ఇష్టం కాదురా, ప్రాణం. అది లేకుండా నన్ను నేను ఊహించుకోలేనురా. దాంతో గొడవ పడినా సరే ఏం చేసినా సరే మాట్లాడుతున్నాను, కానీ ఇప్పట్లో దాంతో నా ప్రేమ చూపించలేను. అదే నాకున్న ఏకైక బాధ అన్నాడు వైవిక్. నాకు అర్థమవుతుంది బావా. సరే ఇప్పుడు నీకు తోడుగా నేను కూడా ఉన్నాను కదా, ఇద్దరం కలిసి వాళ్ళ పని పడదాం. డాడీ ఇక్కడ సియా వాళ్ళ సంగతి చూసుకుంటాడు కదా, మనం కెనడా వెళ్ళి వాళ్ళ సంగతి చూసుకుందాం అన్నాడు గగన్. అలాగే బావా అన్నాడు వైవిక్ నవ్వుతూ. సర్లే అంటూ ఇద్దరూ మాట్లాడుకుంటూ చాలాసేపు గడిపేశారు. సారీరా, నిజం తెలియక నిన్ను నేను కూడా చాలాసార్లు మాటలతో హర్ట్ చేశాను, కానీ ఇప్పుడు నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. సర్లే, అందులో నీకు సవి మీద ఉన్న ప్రేమ కనిపిస్తుందిరా నాకు ప్రతిసారి, అందుకే నాకు నీ మీద కోపం లేదు. ఓకేనా? అయితే బట్టలన్నీ ప్యాక్ చేసుకో, ఇప్పుడే నీది కూడా టికెట్ బుక్ చేస్తాను. సరేరా, ఇంతకీ డాడాకి విషయం తెలుసా? అసలు కెనడా విషయం చెప్పిందే మావయ్య, కాబట్టి నువ్వు టెన్షన్ పడకు మావయ్యకి విషయం తెలుసో లేదో అని. ఇప్పుడు నాకు తెలిసి డాడీకి తప్ప మిగతా అందరికీ అన్ని విషయాలు తెలుసు. అర్జున్ మావయ్య టైం చూసుకొని డాడీకి కూడా మొత్తం విషయాలన్నీ చెప్తారు. ఎందుకంటే డాడీకి మావయ్యకి మధ్య ఏ సీక్రెట్స్ కూడా ఉండవు. హా, అది కూడా నిజమే, మన ఇద్దరికి సీనియర్ వర్షన్ కదా వాళ్ళు అన్నాడు గగన్ నవ్వుతూ. హా, అది కూడా నిజమే అంటూ తనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతలో వైవిక్ని మధు, గగన్ని సహస్ర పిలవడంతో ఇద్దరూ కాల్స్ కట్ చేసుకొని కిందకి వెళ్ళిపోయారు. ఇక నెక్స్ట్ డే ఆఫీస్ అయిపోయాక ఈవినింగ్కి సవి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు వైవిక్. తనతో పాటే గగన్ కూడా. అబ్బా, చాలా రోజుల తర్వాత ఇద్దరిని చూస్తున్నా అంది జాను. అదేంటి పిన్ని, నేను నిన్నే కదా వచ్చాను అడిగాడు గగన్ జాను వైపు చూస్తూ. ఇద్దరూ కలిసి రావడం చాలా రోజుల తర్వాత ఇదే కదరా ఫస్ట్ టైం అంది జాను. అది నిజమే అత్త అంటూ అక్కడే ఉన్న అన్నపూర్ణమ్మ గారి వైపు చూస్తూ, జేజీ ఎలా ఉన్నావు అంటూ ఆవిడ పక్కన కూర్చున్నాడు వైవిక్. కింద నుంచి వైవిక్ గగన్ల మాటలు వినిపిస్తూ ఉంటే తన రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉన్న సవి ఫాస్ట్గా కిందకి వచ్చింది. అక్కడ నిజంగానే వైవిక్ గగన్ ఇద్దరూ మాట్లాడుకుంటూ కనిపించడంతో అప్పటి వరకు డల్గా ఉన్న తన ఫేస్ బ్రైట్గా వెలిగిపోతుంది. అన్నయ్య అంటూ నవ్వుతూ గగన్ దగ్గరికి వెళ్ళింది. సవి రాగానే తన వైపే చూస్తూ ఉన్నాడు వైవిక్. సవిషిత మాత్రం గగన్ పక్కనే కూర్చొని గగన్తో మాట్లాడుతూ ఉంది. రాక్షసి వచ్చి ఇంతసేపు అయింది, దీనికోసమే కదా వచ్చాను, కనీసం పలకరించడం కూడా లేదు రాక్షసి. అయినా ఇది నా మీద అంత కోపంగా ఉందా? నేను ఫోన్లో బాగానే మాట్లాడింది కదా, మళ్ళీ ఇంతలోనే ఏమొచ్చింది అనుకుంటూ సవిషిత వైపే చూస్తూ కూర్చున్నాడు వైవిక్. బావా ఎలా ఉన్నావు? అడగకూడదు అనుకుంటూనే అడిగింది. హా, బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు? నేను కూడా బాగున్నాను బావా అంటూ మాట్లాడుతూ ఉంది. ఇంతలో జాను వీళ్ళకి కాఫీ పట్టుకొని రావడంతో కాఫీ తాగుతూ మాట్లాడుతూ ఉన్నారు ఇద్దరు. కొంతసేపటికి అర్జున్ రాహుల్ కూడా ఆఫీస్ నుంచి రావడంతో, ఏంట్రా మాకంటే ముందే స్టార్ట్ అయింది ఎందుకా అడిగాడు అర్జున్. ఏం లేదు మావయ్య ఊరికే అన్నాడు వైవిక్ నవ్వుతూ.
సరే సరే జాను, కొంచెం హెడేక్గా ఉంది, స్ట్రాంగ్గా అల్లం టీ పెట్టవా, నేను ఈలోపు ఫ్రెష్ అయి వస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. జాను అర్జున్ కోసం టీ పెట్టి రాహుల్ కోసం కాఫీ పెట్టింది. రాహుల్కి కాఫీ కప్ ఇచ్చేసి టీ పట్టుకొని భర్త దగ్గరికి వెళ్తున్న జానుని ఆపేసింది సవి. మమ్మీ నువ్వు ఇక్కడే ఉండు, డాడీకి నేను తీసుకొని వెళ్తాను అంటూ టీ కప్ తీసుకొని అక్కడి నుంచి పైకి వెళ్ళింది సవి. అప్పుడే అర్జున్ కూడా ఫ్రెష్ అయ్యి ఫోన్ ఛార్జింగ్ పెడుతూ ఉన్నాడు. డాడీ బాగా తలనొప్పిగా ఉందా? మీరు ఈ టీ తాగండి, నేను ఈలోపు మీకు హెయిర్కి ఆయిల్ మసాజ్ చేస్తాను అంది సవి. వద్దు బంగారం, నువ్వు కష్టపడటం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇంతకీ మీ మమ్మీ ఏం చేస్తుంది? అయినా మీ మమ్మీ రాకుండా నీ చేతికి ఇచ్చి కప్పు పంపించిందా? అయ్యో మమ్మీదేం తప్పు లేదు డాడీ, నేనే మమ్మీ చేతిలో నుంచి కప్ తీసుకొని నీ దగ్గరికి వచ్చాను చెప్పింది సవిషిత. సరే అంటూ నవ్వుతూ కూతురుతో మాట్లాడుతూ ఉన్నాడు. సరే ఇక నేను స్టార్ట్ అవుతాను అంటూ పైకి లేచాడు వైవిక్. టిఫిన్ తినేసి వెళ్ళరా అంది జాను. లేదత్తా, మమ్మీ ఆల్రెడీ పరోటాకి ఇందాకే పిండి కలిపేసింది అంట, ఇప్పుడు నేను వెళ్ళి తినలేదు అంటే చంపేస్తుంది అన్నాడు వైవిక్ చిన్నగా నవ్వుతూ. సరే అయితే అంటూ చెప్పడంతో ఇక గగన్ కూడా అందరికీ చెప్పేసి బయటికి వచ్చేశాడు. ఏంట్రా బావా, నా చెల్లి వచ్చిన దగ్గర నుంచి దానికి సైట్ కొట్టుకుంటూనే ఉన్నా? నువ్వు ఈ రోజు గమనించావా? నేను ఎప్పుడు చేసే పని అదే, కావాలనే దాంతో గొడవ పడుతూ ఉంటా, కనీసం అలా అయినా దాంతో మాట్లాడే ఛాన్స్ వస్తుంది అని. ఇంకా ఈరోజు కూడా నీ చెల్లి కోసమే ఇక్కడికి వచ్చా, కాకపోతే దానికి చెప్పలేను, అదే బాధ. నువ్వు పొరపాటున కూడా ఈ విషయం భూమికి చెప్పకు, చెప్తే మాత్రం నిన్ను నా చేతిలో నుంచి ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. ఆ తర్వాత నా భూమి చెల్లికి నేనే ఒక మంచి సంబంధం చూడాల్సి వస్తుంది అన్నాడు వైవిక్. అంటే ఏంట్రా, చంపేస్తావా? చంపను, కానీ దేనికి పనికి రాకుండా చేస్తా అన్నాడు వైవిక్ నవ్వు ఆపుకుంటూ. సచ్చినోడా, నీకు ఇప్పుడు కాదురా, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాక అప్పుడు నా చెల్లి దగ్గర నిన్ను ఇరికించేస్తా, అప్పుడు నీకుంటుంది అంటూ వైవిక్ నెత్తి మీద ఒక మొట్టికాయ వేశాడు. నిన్ను అంటూ గగన్ చేయి వెనక్కి మెలి తిప్పి పిడిగుద్దులు గుద్దాడు. చచ్చాన్రా బాబు అంటూ వైవిక్ చేతిలో నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తున్నాడు గగన్. ఇక కొంచెం సేపు అలా కొట్టుకొని ఇక ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్. సిత్తు.